మాదిగ జర్నలిస్ట్ ఫోరం పరకాల మండల అధ్యక్షుడిగా మడికొండ పవన్ కుమార్ని నియమించిన స్టేట్ కమిటీ మెంబర్ పెండ్యాల సుమన్ ఈరోజు పరకాల మండల కేంద్రంలోని అమరధామం యందు మాదిగ జర్నలిస్ట్ ఫోరం జిల్లా ముఖ్య నాయకుల కమిటీ జిల్లా కార్యదర్శి కోడెపాక భాస్కర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి Madiga journalist forum state committee member Pendyala Suman ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నాలుగు.
మాదిగ జర్నలిస్ట్ ఫోరం
మాట్లాడే మాట్లాడే.
మాదిగ జర్నలిస్ట్ ఫోరం టిఎంజేఎఫ్ ఆధ్వర్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ గతంలో వేసిన విషయం మనందరికీ తెలిసింది. అందులో కోడెపాక భాస్కర్ ని జిల్లా ప్రధాన కార్యదర్శిగా పరకాల ప్రాంత నివాసికి అవకాశం ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఆ ప్రధాన కార్యదర్శి అయినటువంటి కోడెపాక భాస్కర్ ఆధ్వర్యంలో పరకాల మండల కమిటీని వేయడం కోసం ఇవాళ పరకాల మండలంలోని అమరధామంలో ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి నేను Madiga journalist forum state committee member, అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. సో ఈరోజు ఈ జర్నలిస్ట్ మాదిగ జర్నలిస్ట్ ఫోరం అనేది ఏ కులానికో కేవలం మాదిగల కోసమే కాకుండా మాదిగ మాదిగ ఉపకులాల యొక్క జర్నలిస్టుల యొక్క సంక్షేమం కోసం, వారి సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పాటుపడుతుంది. ఇది ఏ పార్టీకి కూడా అనుబంధం కాదు, అన్ని పార్టీలకి అతీతంగా పనిచేసేటువంటి సంస్థ. ఇది మాదిగ మాదిగ ఉపకులాల్లో జరిగినటువంటి ఉన్నటువంటి జర్నలిస్టుల సమస్యల పరిష్కారం మీద పోరాటం చేస్తుంది. అదే అలాగే ప్రతి మాదిగ జర్నలిస్ట్ కూడా జర్నలిస్ట్ బంధు పేరుతో పది లక్షల రూపాయలని ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది. అలాగే అర్హులైనటువంటి మాదిగ జర్నలిస్టులందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని పోరాటం చేస్తుంది. అలాగే మాదిగ జర్నలిస్టులకి మాదిగ జర్నలిస్టుల పైన దాడులు జరిగినట్టయితే అటువంటి దాడులు జరగకుండా, బెదిరింపులు జరగకుండా ప్రత్యేకమైనటువంటి కమిటీని వేసి మాదిగ జర్నలిస్టులను రక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని పోరాటం చేస్తా ఉంది. సో కాబట్టి మాదిగ మాదిగ ఉపకులాల జర్నలిస్టులు అందరూ కూడా మాదిగ జర్నలిస్ట్ ఫోరం అయినటువంటి ఈ మాదిగ జర్నలిస్ట్ ఫోరంలో జాయిన్ కావాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే మాదిగ జర్నలిస్టులు అంతా కూడా ఏకమై వారి సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ప్రస్తుతానికి పరకాల మండల అధ్యక్ష.